అందరికీ నమస్తే. కూటమి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంబంధించినటువంటి కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వంలో నామినేటెడ్ పదవులు ఇచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. మూడో విడత నామినేటెడ్ పదవులు. సో మొదటి విడతలో సుమారుగా ఒక అరవై నుంచి అరవై ఐదు పదవుల వరకు కేటాయించారు. ఆల్రెడీ వాటికి సంబంధించి అంటే కొంచెం కీలకమైన పదవులు ఏవైతే ఉన్నాయో అవి ఆల్రెడీ కొంతమేర ఇచ్చేసినట్టు ఉందన్నమాట. సెకండ్ విడతలో సుమారుగా ఒక తొంభై నుంచి వంద పదవులు ఇచ్చారు. ఆ వంద పదవులు కూడా జిల్లా స్థాయిలో కొన్ని ఉంటే కొన్నేమో మెయిన్ ఏదైతే రాష్ట్ర స్థాయి ఉందో రాష్ట్ర స్థాయికి సంబంధించే ఉన్నాయి. ఇప్పుడు మూడో విడతలో సుమారుగా తొమ్మిది వందల పైన పదవులు ఉన్నాయి. బ్యాలెన్స్ ఉన్న పదవులు తొమ్మిది వందల పైన. ఇవి ఏంటంటే వన్ ఇయర్ పరిమితి ఉంటుంది, వాటికి ఎక్స్టెన్షన్ వన్ ఇయర్ ఇస్తారు. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లు ఉంటాయి. ఎందుకంటే రాష్ట్ర స్థాయి పదవులకు ఒకలా, జిల్లా స్థాయి పదవులకు ఒకలా, నియోజకవర్గ స్థాయి పదవులకు ఒకలా ఉంటాయి. సో ప్రస్తుత పరిస్థితుల్లో కూటమిలో ఉన్నటువంటి నాయకుల్లో ఆశావాహులు చాలా ఎక్కువ మంది ఉండే. జనరల్ బాడీ ఎలక్షన్ టైంలో, జనరల్ ఎలక్షన్ టైంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఆశావాహులు ఉండే అన్నమాట. సో ఎందుకంటే మూడు పార్టీల నుంచి కూడా, కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీల నుంచి కూడా ప్రతి ఏరియాలో ఎంతో కొంత మేర వరకు ఒక బీజేపీకి కాస్త తక్కువ నాయకత్వం ఉన్నప్పటికీ మిగతా రెండు పార్టీలకి సమకూలంగా అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఉండే పరిస్థితి మనం చూసాం. అయితే జనసేన పార్టీ ఇరవై ఒక్క సీట్లకే పరిమితమైంది. సో ఆ సందర్భాన్ని లేదా ఆ దాన్ని వీళ్ళు జనసేన పార్టీ నాయకులు ఓన్ చేసుకుంటూ కళ్యాణ్ గారి దృష్టికి ఒక విషయాన్ని తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది. ఏంటి ఆ విషయము? అసలు కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరమేనా లేదా అలాంటి విషయమేనా అని అంటే ఖచ్చితంగా అలాంటి విషయమని మనం భావించాలి. ఎందుకు అని అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత జనసేన పార్టీకి భుజాల మీద ఎత్తుకుంటూ ఖచ్చితంగా ఐదు సంవత్సరాల పాటు జనసేన పార్టీ నాయకులు కొంతమంది ప్రతి నియోజకవర్గంలో ఉన్నారు. సో వీళ్ళు వైఎస్ఆర్ పార్టీ నుంచి వచ్చిన వచ్చినటువంటి ప్రతి ఒక్క దాన్ని విభేదించడంతో పాటు వాళ్ళు చేస్తున్న అన్యాయాలను అక్రమాలను ఎత్తి చూపడంతో పాటు పార్టీని సంస్థాగతంగా బలంగా ముందుకు తీసుకెళ్ళాలి. సో ఎలాంటి విషయాల్లో మనం ముందుకు వెళ్ళాలి. అలానే అప్పుడు జరిగినటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా పోటీ చేసి గెలిచిన వాళ్ళు, పోటీ చేసి బలవంతపు రాజీనామాలకు కూడా పాల్పడిన వారు, ఇలా రకరకాల పరిస్థితులన్నీ జనసేన పార్టీ నుంచి బాగా ఎక్కువగా విన్నామన్నమాట. సో ఇప్పుడు అదే పార్టీ నాయకులు ఏ ఎలాంటి స్థితికి తీసుకొచ్చారు అని అంటే పార్టీని స్థితికి not not like that, అంటే స్థితి అంటే మరీ కిందకి దిగిపోయిందని దాని అర్థం కాదు. సో ఎలాంటి పరిస్థితులు ఇప్పుడు ప్రస్తుతానికి నెలకొన్నాయి అంటే ఉన్న సుమారుగా ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల పదవులు ఉన్నప్పుడు జనసేన పార్టీకి కాస్త ఎక్కువ కావాలి. మేము జనరల్ బాడీ ఎలక్షన్ టైంలో తగ్గాం. సో ఇప్పుడు నామినేటెడ్ పదవుల విషయంలో కూడా తగ్గితే ఎవరైతే నియోజకవర్గాన్ని పార్టీని నమ్ముకుని నియోజకవర్గంలో బలంగా పనిచేస్తున్నారో అలాంటి వాళ్ళందరూ నిరాశ చెందడానికి అవకాశం కనిపిస్తుంది. ఆ ఉద్దేశం మేర పవన్ కళ్యాణ్ గారితో కొన్ని సమస్యలు వీళ్ళు విన్నవించుకున్నట్టు తెలుస్తా ఉంది. అందులో ముఖ్యంగా ఏంటి అంటే ఉత్తరాంధ్ర, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఈ బెల్ట్ ఏదైతే ఉందో ఈ కోస్తా బెల్ట్, కోస్తా బెల్ట్లో నామినేటెడ్ పదవులు కాస్తన్నా ఎక్కువ కావాలి. జనసేన నాయకులు కానీ కార్యకర్తలు కానీ కొంచెం ఎక్కువ నామినేటెడ్ పదవులు ఇవ్వండి. మిగతా బ్యాలెన్స్ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిలో నియోజకవర్గానికి అనుసరించి అక్కడున్న నాయకత్వ పరిపాలన చూసుకొని అక్కడున్నటువంటి నియోజకవర్గ నాయకులు ఎలాంటి వాళ్ళు ఉన్నారు, సో ఎన్ని పదవులు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేది దాని నిమిత్తం. ఎందుకంటే ఒక నియోజకవర్గంలో తక్కువ మంది ఉండొచ్చు, ఒక నియోజకవర్గంలో బలమైన నాయకులు వాళ్ళ గొంతెత్తి మాట్లాడే వాళ్ళు ఉండొచ్చు. ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే తిరుపతిలో కిరణ్ రాయల్ గారు. సో ఆయన ప్రతి విషయం మీద, తిరుపతికి సంబంధించిన ప్రతి ఘటన మీద అప్పుడు ఉన్నటువంటి మినిస్టర్ల పైన కూడా తను వాదించడం జరిగింది అనమాట. ఎందుకంటే తప్పుని వేలెత్తి చూపించగల నాయకులు ఉన్నప్పుడు ఖచ్చితంగా అలాంటి వాళ్ళకి నామినేటెడ్ పదవులు ఇచ్చే అవకాశం కల్పించాలి. సో ఇలాంటి వాదన ఒకటి పవన్ కళ్యాణ్ గారి ముంగట వీళ్ళు పెట్టడం జరిగింది అనమాట. మరి పవన్ కళ్యాణ్ గారు దీనికి ఎలాంటి చర్యలు తీసుకుంటారు, అసలు ఖచ్చితంగా ఎవరైతే నాయకులు కోరుకుంటున్నారో అది తీసుకునే అవకాశం ఉందా లేదా అనే అంశాన్ని మనం కొంచెం వెయిట్ చేసి చూడాలి. ఎందుకంటే ఈ నామినేటెడ్ పదవులు మూడో విడత రిలీజ్ చేస్తున్నటువంటి నామినేటెడ్ పదవులు ఖచ్చితంగా ఫిబ్రవరి మొదటి లేదా రెండో వారాల్లో రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ పార్టీకి సంబంధించినటువంటి మెయిన్ క్యాడరు లేదా మంత్రివర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కొన్ని లిస్టు తెప్పించుకోవడం జరిగింది. సో ఏ ఏ నియోజకవర్గాల్లో ఎంతమంది ఉన్నారో అలానే లోకల్ ఎమ్మెల్యేలకు అడిగినప్పుడు వాళ్ళు కూడా కొన్ని ప్రతిపాదించినటువంటి లిస్ట్ ఉంటుంది. సో ప్రతిపాదించడం అని అంటే ఇన్ the sense ఇందులో ఎలాంటి కేటగిరీస్ ఉంటాయి, సో ఏ ఏ కేటగిరీకి ఎవరికి ఇద్దాము అనే ఒక ఆలోచన లోకల్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఎమ్మెల్యేగా ఒక వ్యక్తి పనిచేస్తున్నాడు అని అంటే తనకు సహకరించిన వాళ్ళు కానీ తనకు సంబంధించిన ఎగ్జాంపుల్గా టీడీపీ ఎమ్మెల్యే ఉన్న ప్లేస్లో జనసేన ఉన్నటువంటి క్యాండిడేట్కి ఎలాంటి పదవి ఇవ్వాలి, సో ఇస్తే ఎలాంటి అవకాశం ఉంటుంది, సో లేదా టీడీపీ వాళ్ళకే ఇవ్వాలా, ఇలాంటి ప్రతిపాదనలు చాలా రకరకాలుగా జరుగుతాయి. సో ఏ పార్టీకి సంబంధించినటువంటి ఆ పార్టీ ఆల్రెడీ లిస్టులు సేకరించినట్టు మనకు తెలుస్తాం. అయితే ముఖ్యంగా బీజేపీ పార్టీ ఏం చేస్తుంది అని అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారుగా నలభై యాభై ఇంకా పదవులు ఉన్నాయి రాష్ట్రంలో కీలకమైన పదవులు, అందులో ఎక్కువ స్థానం మాకు కావాలి అనేది బీజేపీ పార్టీ వాదన. బీజేపీ పార్టీ నాయకత్వం వీళ్ళందరూ ఎలా ఆలోచిస్తున్నారంటే నామినేటెడ్ పదవులు సో సంబంధించినటువంటి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి నామినేటెడ్ పదవుల్లో జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ఉన్నటువంటి నామినేటెడ్ పదవులు అంటే కీలకమైన పదవులు. కొన్ని ఎగ్జాంపుల్గా ఏంటంటే ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్లో కొన్ని పదవులు, లేదా ఏదైతే జిల్లాకు సంబంధించిన కమిటీలో కొన్ని పదవులు ఉంటాయి. ఇలాంటి వాటివి బీజేపీకి కావాలని చెప్పి బీజేపీ వాళ్ళ వాదన వినిపిస్తుంది. సో అలాంటప్పుడు ఉన్న పార్టీ నాయకులు ఎలా ఉంటారు? చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా వాళ్ళ ప్రభుత్వం రన్ చేసి ఉన్నారు కాబట్టి ఆయనకి వీటి మీద మొత్తం కంప్లీట్గా నీట్గా ప్రతి ఒక్క అంశం మీద గురించి కూడా ఆయనకి క్లియర్గా తెలుసు. సో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో జనసేన కోరుకున్నటువంటి అటుగా జనసేనకి ఎక్కువ పదవులు ఇవ్వాలా, లేదా బీజేపీ కోరుకుంటున్నటువంటిగా బీజేపీ కీలకమైన పదవులు వాళ్ళకి ఇవ్వాలా, అలా ఇచ్చినప్పుడు టీడీపీ పరిస్థితి ఏంటి? ఇలాంటి విభిన్న వాతావరణాలు విభిన్న ఆలోచనలు కనిపిస్తూ ఉన్నాయి. కూటమి బయటకు బలంగా ఉన్నప్పటికీ మొన్న పవన్ కళ్యాణ్ గారు లెటర్ కూడా రిలీజ్ చేశారు. ఏంటది? ఏ విషయం ఉన్నా సరే ఖచ్చితంగా అధిష్టానం ఏదైతే ఉందో కూటమికి సంబంధించినటువంటి ఎన్డీఏ అధిష్టానం వీళ్ళు ముగ్గురు మూడు పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు తీసుకున్న నిర్ణయం మీద కట్టుబడి ఉండండి, అనవసరంగా ఎలాంటి ప్రభావాలకి గురి కాకండి. సో డైవర్షన్ పాలిటిక్స్ అనేది మనం చెయ్యకూడదు, మనం చెయ్యకండి. సో అలాంటి చేస్తే కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంది అనే విషయాన్ని కట్టుదిట్టంగా చెప్పడం జరిగింది ఆల్రెడీ. సో ప్రస్తుతంలో ఇలాంటి పరిణామాల్ని ఎలా చూడాలి, ఏ కోణంలో చూడాలి? ఖచ్చితంగా జనసేన పార్టీ శ్రేణులు కానీ నాయకులు కానీ ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు కోరుకున్నట్టుగా కీలకమైన పదవులు వాళ్ళకి ఇచ్చే అవకాశం ఎంత మేరకు ఉంది? సో ఖచ్చితంగా ఇస్తారా ఇవ్వరా? ఇవన్నీ కూడా మనం మేబీ ఈ ఫస్ట్ వీక్ ఆర్ సెకండ్ వీక్లో తేలే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉందన్నమాట. సో తొమ్మిది వందల పదవుల్లో ఎగ్జాంపుల్గా ఒక నలభై యాభై పదవులు రాష్ట్ర స్థాయిలో ఉన్నప్పుడు, ఒక వంద నుంచి నూట ఇరవై నూట యాభై పదవులు జిల్లా స్థాయిలో ఉన్నప్పుడు బ్యాలెన్స్ పదవులన్నీ నియోజకవర్గాల స్థాయిలో ఎక్కువగా కనిపిస్తుంది. సో ఎలాంటి వాళ్ళకి ఈ పదవులు దక్కే అదృష్టం ఉంది?
ఎలాంటి వాళ్ళకి పదవులు దక్కడానికి ఛాన్స్ ఉంది, ఈ అంశాన్ని కూడా మనం చాలా జాగ్రత్తగా చూడాలి. ఎందుకంటే నాయకులు కష్టపడి గత ఐదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ లేనప్పటికీ, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉంది, జనసేన పార్టీకి అలాంటి అవకాశం కూడా లేదు అప్పట్లో. ఎందుకంటే గెలిచిన ఒక్క ఎమ్మెల్యే కూడా తూతూ మంత్రంగానే వ్యవహరించారు. సో అవన్నీ మనకి రాష్ట్ర స్థాయిలో ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయో మనందరికీ తెలుసు. ఇలాంటి సందర్భంలో జనసేన పార్టీ కోరుకున్నటువంటిగా లేదా జనసేన పార్టీ కోరుకుంటున్నట్టుగా మెయిన్ మెయిన్ ఏవైతే పదవులు ఉంటాయో వాటి ఇచ్చే అవకాశం ఉందా, లేదా కోస్తా బెల్ట్లో కాస్త ఎక్కువ పదవులు కావాలి. ఎందుకంటే ఎగ్జాంపుల్కి జనసేన పార్టీ ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే గెలిస్తే ఆయన కింద ఉన్న వాళ్ళు కూడా కొన్ని పదవులు కావాలి అనే ఒక అంశాన్ని తెర మీద తీసుకొచ్చారు. సో అది పాసిబులా కాదా? సో దీనిపై అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ విషయం మీద పర్టికులర్గా ఇలాంటి సబ్జెక్ట్ మీద ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది? ఇవన్నీ కూడా మేబీ ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లో ఒక తెరపడే అవకాశం కనిపిస్తూ ఉంది. కానీ ప్రస్తుతానికి ఆశావాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాస్తంత ప్రయత్నం చేయడం కూడా మంచిదే. సో ఇంకొన్ని అంటే ఇంకొంచెం అడ్వాన్స్ స్టెప్ వేసి కొంతమంది ఆల్రెడీ మేము మీకు పదవి ఇస్తామని చెప్పి బేరసారాలు కూడా జరుగుతున్నట్టు ఓ సమాచారం ఉంది. బట్ అదంతా హండ్రెడ్ పర్సెంట్ మీరు అలాంటి ప్రభావాలకు గురి కాకుండా మీ కష్టాన్ని నమ్ముకున్నప్పుడు ఖచ్చితంగా పార్టీ మిమ్మల్ని గుర్తిస్తుంది. సో అది జనసేన పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, ఏ పార్టీ అయినా సరే కష్టపడి ఉన్న ప్రతి ఒక్క నాయకులకి మంచి అవకాశం కల్పిస్తుందని కోరుకుందాం. Thank you.